ఒక ఆడది జీవితంలో బాగుపడాలంటే ఖచ్చితంగా తన భర్త ఇలానే ఉండాలి. అసలు ఈ లోకంలోనే అత్యంత అదృష్టవంతురాలు ఎవరు అంటే ఇక భార్య యొక్క చిన్న చిన్న లోపాల్ని కూడా తన ప్రేమకు కారణంగా చూడగలిగే భర్త దొరికిన ఇల్లాలు అస్సలు తనే అదృష్టవంతురాలు. ఎందుకంటే విడిపోవడానికి కారణాలు వెతికే ఉన్న ఈ రోజుల్లో మన బలహీనతను కూడా ప్రేమించే భర్త దొరకడం గొప్ప వరమే కదా, నిజమే కదా. అసలు గెలిచే వరకు తెలియదు మనకు కావలసిన వాళ్ళు మనతో ఉన్నారని. డబ్బు సంపాదించే వరకు తెలియదు మనల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారని. పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు ఉన్నారని. ఇవన్నీ అసలు పోగొట్టుకుంటే కానీ తెలియదు కదా ఎంతమంది మనతో ఉన్నారన్న విషయం. నిజమేనా? ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఎవరో ఒకరుంటారు. వారిని పొందలేము, అలాని విడిచిపెట్టలేము, మాట్లాడలేము, మర్చిపోలేము. కానీ వారితో మనం చేసే ప్రయాణం మాత్రం అలా సాఫీగా సాగుతూనే ఉంటుంది. ఒక బంధం అనేది ఎప్పటికీ కూడా బలంగా ఉండాలంటే ఒకరు భరించేలా ఉంటే మరొకరు ఖచ్చితంగా అర్థం చేసుకునేలా ఉండాలి. ఇక అలా ఉండగలిగితేనే ఆ బంధం అనేది ఎప్పటికీ కూడా దృఢంగా ఉంటుంది. రక్త సంబంధికులే పట్టించుకోవడం పూర్తిగా మానేసి మధ్యలో వదిలేస్తున్నారు కదా. ఇక మధ్యలో వచ్చిన బంధాలు వదిలేయడంలో వింతేముంది చెప్పు? ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. పెళ్లికి ముందు తండ్రి, పెళ్లి తరువాత తన భర్త. సరైన వారు దొరకని ప్రతి అమ్మాయి కూడా అనాథే కదా అవుతుంది. నిజమేనా? ఇక్కడ కష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరినీ కూడా అస్సలు కష్టపెట్టరు. అలానే ఇష్టం విలువ తెలిసిన వారు ఎవ్వరినీ కూడా వదిలిపెట్టరు. పిల్లలకి లేదనుకుంటా పెంచడం ఇక్కడ గొప్ప విషయం కాదు. అసలు వాళ్ళకి కష్టమంటే ఏంటో తెలిసేలా బాధ్యతగా పెంచడమే నీలో ఉన్న గొప్ప అని తెలుసుకో.
విర్రవీగేవాడిని విర్రవీగనివ్వు, వదిలేసేయ్. హేళన చేసేవాణ్ణి అలానే చేయనివ్వు, పట్టించుకోకు. నీ ధర్మం నువ్వు నిర్వర్తించు. సమయం అనేది రావాలే కానీ కర్మ అనేది ఇక్కడ ఎవ్వరిని కూడా అస్సలు వదిలిపెట్టదు. కాస్త నమ్మకంతో ఉండు చాలు. నీకు తగిలిన గాయం పాతబడినా సరే గుర్తొచ్చిన ప్రతిసారి మాత్రం నొప్పి కొత్తగానే ఉంటుంది కదా. నిజమేనా? అసలు ఈ ప్రపంచంలో రెండే రకాల మనసులుంటాయి. ఒకటి పోయిన వాటిని వెతుక్కునేవి, ఇక రెండవది ఉన్న వాటిని సర్వం పోగొట్టుకునేవి. అందరూ ఇలానే కదా ఉన్నారు. వెనకుండే బంధాలు అలానే వెంటాడే బంధాల మధ్యే మనిషి జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. జీవితంలో అసలు వెలుగంటే వెలుతురు కాదు, నిలకడ. గుర్తుపెట్టుకో, నువ్వు నీకు ఏదైతే బలం అని అనుకుంటావో అదే బలహీనత అని, తెలివి అనుకున్నది నీ అమాయకత్వం అని, నీకు ఏదైతే నువ్వు దరిద్రం అనుకుంటున్నావో అది నీ అనుభవం అని ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీకు తెలిసే తీరుతుంది. ఇక నీకు అర్థమైనవన్నీ కూడా వాస్తవాలు కాదని మరో రోజు నీకు ఖచ్చితంగా తెలిసే రోజు అనేది తప్పకుండా వచ్చే తీరుతుంది. ఆ రోజు వరకు కాస్త ఓపిక పట్టు చాలు. తెలియాల్సినవన్నీ కూడా నీ చెవిన పడతాయి. ఏదో ఒకరోజు అన్నీ తెలుస్తాయి. బాధను అలానే బాధ్యతను ఎప్పుడూ ఎవ్వరికీ కూడా చెప్పుకోకండి. ఎందుకంటే వారు పంచుకోరు, అలా అని పట్టించుకోరు కూడా. జీవితంలో సమయం అనేది ఎప్పటికీ కూడా అస్సలు రాదు. ఇక మనమే సహాయానికి చేరుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ కాలంలో ఇప్పుడున్న మనుషులు ఎలా ఉన్నారో తెలుసా? చేతబడులను కూడా నమ్ముతున్నారు. కానీ కష్టపడితే బాగుపడతారు అన్న నమ్మకాన్ని మాత్రం నమ్మలేకపోతున్నారు. ఏంటో ఈ విచిత్రం. ఈ రోజుల్లో ఏది అంత సులభంగా లేదు. యుద్ధం అనేది చాలా చిన్నదే అయినా ఆకాశమంత పోరాటాన్ని కోరుతుంది. అవునా? ఇక ఇప్పుడు నువ్వు ఈ సృష్టినే చూడు. కొత్త కొత్త వృక్షాలకు జన్మనిచ్చే విత్తనాలు నీ చుట్టుపక్కల ఉంటాయి. ఈశ్వరుడు పూల రేకులను కూడా సమకూర్చాడు. అలానే ఇక వాటిని రంగులతో సుగంధభరితం చేశాడు. ఇక ఎక్కడైతే భవిష్యత్తు అనేది జన్మిస్తుందో అక్కడ కేవలం సౌందర్యం, అలానే కేవలం సౌఖ్యం.
సంతోషం, గౌరవం ఉండడం అవసరమే కదా. కానీ ఈ సమాజం స్త్రీలకు దుఃఖం కలిగిస్తూ వారి భవిష్యత్తును మొత్తం కూడా అమాంతం దుఃఖపూరితం చేస్తుంది. అవమానం, క్లేశం, బాధ వీటికి గురైన స్త్రీలు ఎవరైనా సరే ఆరోగ్యంగా సుఖంగా ఉన్న సంతానానికి ఏ విధంగా జన్మనివ్వగలుగుతారు? ఒక్కసారి నువ్వే ఆలోచించు, తెలుస్తుంది. ఎప్పుడు ప్రేమికుల మనసులోని శుద్ధత్వాన్ని చూడండి. వారి మనసులో అందాన్ని, వారి యొక్క పవిత్రమైన మనసుని మాత్రమే మీరు చూడండి. వాటికి మీరు గొప్పతనాన్ని ఇవ్వండి. ఈ శరీరంలోని అందం ఏదైతే ఉందో అది కాలంతో పాటుగా కరిగిపోతూ ఉంటుంది. కానీ మనసు మనసు యొక్క అందం అనంతమైనది. ఎందుకోసమే ఎల్లప్పుడూ కూడా వ్యక్తి యొక్క మనసుని ప్రేమించు, తనువుని కాదు. ఒకవేళ మీరు ఎవరైనా సరే మీతో పాటు జీవితాంతం ఉండాలని కోరుకుంటే సమయం అనేది వచ్చినప్పుడు వారిని దూరం పెట్టడం ఎంతో అవసరం. ఎందుకో తెలుసా? ఈ దూరం అనేది కారణం వల్లే మీకు మీ తోడు యొక్క ముఖ్యమైన అర్థం ఏమిటో ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ దూరం నుంచే మీకు ప్రేరణ లభిస్తుంది. మీరు మరలా తిరిగి వారితో కలవాలి అని. అందుకే గుర్తుపెట్టుకోండి, దూరాలు ఎప్పటికీ కూడా చెడు కాదు. భార్యని నువ్వు అర్థం చేసుకోవడం అంటే వారు తినేవి తాగేవి ఇవి తెలుసుకోవడం కాదు, తన బాధని నువ్వు తెలుసుకొని తన కంటిలో కన్నీళ్లు రాకుండా చూసుకోవడమే, తనని ఆనందంగా ఉంచడమే భార్యను అర్థం చేసుకోవడం అంటే. ఇక ఇలా అర్థం చేసుకున్న వారి జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నిజమే కదా? అర్థమైందా? Thanks for watching friends.